అందరికి హాయ్ అండి. ఈరోజు సారికంద బజ్జీలు చేస్తాను. సారికంద మనం చూపించాను కదా, ఇంకా మా ఊరు సైడ్ దొరుకుద్ది అనేసి సేమ్ శామగడ్డలాగా ఉంటది. దీంతో బజ్జీలు కూడా చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పులుసు కూడా చేసుకోవచ్చు అండి ఈ దుంపతోని. ఇప్పుడు నేనైతే బజ్జీలు చేస్తాను, ఒకసారి రండి చేద్దాం రండి. ఇదనమాట సారికంద, సారికంద అంటాం మేము. మా ఊరు సైడ్ దొరుకుతుంది. బజ్జీలు చేస్తాను, ఒకసారి చూడండి. ఇలా చక్రాల కొయ్యాలి సారికంద బజ్జీలు. సారికంద అండి ఇంకా బాయిల్ చేసుకోవాలి, ఉడకబెట్టుకుంటున్నాను ఒక్క 10 నిమిషాలని. ఇలా చక్రాల కోసాను బజ్జీలు అనమాట, సారికంద బజ్జీలు. ఇప్పుడు ఒక 2 సార్లు నీట్గా కడుక్కొని నీట్గా కడిగేసి నీట్గా కడగాలండి. ఎందుకంటే శామగడ్డ సేమ్ ఇలా ఒకటే కానీ కొద్ది పెద్ద సైజు. శామగడ్డ అక్క అనమాట ఈ దుంప. ఈ దుంప అనమాట శామగడ్డ అక్క అండి. ఇంక ఇలా ఉడకబెట్టుకుందాం, 10 నిమిషాలు ఉడికి చాలు. కొంచెం అయితే చాలు, ఎక్కువసేపు ఉండకూడదు బజ్జీలు, తొందరగా ఉడుకుద్ది. ఇందులో అనమాట కొంచెం ఉప్పు కొంచెం వేసుకోవాలి, కొంచెం లైట్ ఉప్పు వేసుకుంటున్నాను ఉడకబెట్టేటప్పుడు. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటుంది, కొంచెం లైట్ పసుపు. కాసేపు ఇలా ఉడికితే ఒక 10 నిమిషాలు ఉడికిస్తాను. ఈలోగండి ఇంకా అవి ఉడికినలోగా ఇగో శనగపిండి కలుపుకుంటున్నాం బజ్జీలకి, సారికంద బజ్జీలు. ఈ దుంపలు అయితే మా ఊరు సైడ్ ఎక్కువ దొరుకుతుంటాయండి, ఉత్తరాంధ్ర సైడు. శనగపిండి వేసాను.
తర్వాత బియ్యం పిండి ఒక 2 స్పూన్లు అండి. బియ్యం పిండి వేసాను. తర్వాత కొద్దిగా వాము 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 అను. తర్వాత కొంచెం ఉప్పు. ఆల్రెడీ దుంపలు వేసాను. ఇప్పుడు అవి బాయిల్ అయిపోయేవి, బాయిల్ అయిపోయేవండి. ఎక్కువసేపు చేయకూడదు, కొంచెం 10 నిమిషాలు చాలు. ఇంకా ఇవి ఒక అందులో జాలిలో వంపుకుంటున్నాను ఇంకా వాటర్. ఇంకా ఇందులో కొంచెం కారం, కొంచెం గరం మసాలా, ఇంకా బజ్జీలకి ఇంకా కలుపుకుందామండి.
A B C D E F G F G B L R B L R C R S.
ఇంకా ఈ బజ్జీలు వేపుకోవడానికి మూకుడు పెట్టాను. ఇంక ఆయిల్ అండి, ఇది సరిపోతుంది. బజ్జీలండి. ఇలా వేసుకోండి. అదే ఈ బొమ్మ నా నూనెలో పడిపోతుంది అనేసి. సారికంద బజ్జీలు. ఈ దుంప ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. ఇంకా చారు పెట్టుకుంటాము, చారులో వేస్తే బాగుంటాయి తెలుసా. దుంప తర్వాత వంకాయ ముక్కలు వేస్తే చారు పెడితే బాగుంటుంది. చింతపండు వేసి కర్రీ కూడా బాగుంటుంది. రొయ్యలు వేసి కర్రీ చేస్తే అంత బాగుంటుందో.
బజ్జీ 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 సారికంద బజ్జీ. మా చరణ్ తింటాడు సారికంద బజ్జీలు. ఇష్టమేనా నీకు శరణ్ బాబు? ఓ కృష్ణుడు బాబు, ఓ పిల్ల. లాస్ట్ అయిపోయింది సారికంద బజ్జీలు. ఇంక సారికంద బజ్జీలు అయిపోయాయండి. ఇగో చేశాను, ఎలాగున్నాయి చూడండి ఒకసారి. ఆ బజ్జీలు కావాలా? సారికంద బజ్జీలు ఇస్తా నాకు. అంతే. బాగుంటాయి.
బాగుంటాయి.
గుడ్డోడికి ఏడుగుంది నాన్న, అక్కడ కూర్చో, గిన్నెలు వేసేస్తాను కూర్చో. ఇంకా అయిపోయండి సారికంద బజ్జీలు. ఒక లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఇంకొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి. ఒకసారి చూడండి, చాలా బాగుంటాయండి.
చూడు,
ఇంకా
చాలా బాగుంటాయి. బాయ్.
సారికంద బజ్జీలు చాలా బాగుంటాయి తెలుసా. అన్నీ మనం సరిగ్గా చేసుకుని పిండి అంతా.
తీసేసినాను.